జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత నాలుగవ అధ్యాయము జ్ఞానయోగము ఇరవై ఐదవ శ్లోకము. దైవమేవ అపరే యజ్ఞం యోగినః పర్యుపాసతే బ్రహ్మాగ్నావపరే యజ్ఞం యజ్ఞేనైవ ఉపజుహ్వతి. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ జ్ఞానయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, దేవతలను ఆరాధించటము అనేటటువంటిది కూడా ఒక యజ్ఞము అని కొందరు భావించి దాని యందే నిష్ఠ కలిగి ఉండి దేవతారాధన చేస్తూ ఉంటారు. ఇంకా కొంతమందేమో బ్రహ్మాత్మకము అయినటువంటి అగ్నిలో బ్రహ్మాత్మకమైనటువంటి సృక్సృవాలు అనేటటువంటి సాధనాలను ఉపయోగిస్తూ హవిస్సుని యజ్ఞములో స్వాహాకారములతో వేస్తూ ఆ రకమైనటువంటి యజ్ఞము చేస్తూ ఉంటారు. కొందరు ఆ యజ్ఞములోనే నిష్ఠ కలిగి ఉంటారు. ఈ రకంగా అర్జున, వివిధమైనటువంటి కర్మలు, ఈ వివిధమైనటువంటి కర్మలు వికర్మ కనుక ఈ వివిధమైనటువంటి కర్మాచరణ చేస్తూ ఉన్నప్పుడు ఆత్మజ్ఞానాన్ని కూడా జోడించి చేస్తే, వికర్మలను జ్ఞానాకారముగా చేస్తే అందులో అకర్మ కూడా ఉంది అని అర్థం. ఈ రకంగా చేస్తూ ఉండేటటువంటి వివిధ కర్మలను జ్ఞానాకారముగా చేస్తూ ఆచరిస్తూ ఉంటే తప్పనిసరిగా ఆత్మ సాక్షాత్కారాన్ని పొందుతారు అంటూ పరమాత్మ మనందరికీ మనము చేసేటటువంటి రకరకాల కర్మలలో కూడా ఆత్మజ్ఞానము, ఆత్మలో అంతర్యామిగా ఉన్నటువంటి పరమాత్మ జ్ఞానాన్ని జోడిస్తూ మనము నిత్య జీవితములో చేస్తూ ఉండే నిత్య నైమిత్తిక కామ్య కర్మలన్నింటినీ కూడా జ్ఞానాకారములను చేసి తద్వారా ఆత్మ సాక్షాత్కారాన్ని పొందు అంటూ భగవానుడు చేస్తూ ఉండేటటువంటి ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ ఆ భగవానుడు పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
దైవమేవాపరే యజ్ఞం యోగినః పర్యుపాసతే బ్రహ్మాగ్నావపరే యజ్ఞం యజ్ఞేనైవోపజుహ్వతి. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము తొమ్మిదవ స్కంధములో సూత మహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, పరశురాముడు తన తండ్రి జమదగ్ని మహర్షి యొక్క ఆజ్ఞానుసారం ఒక సంవత్సర కాలం పాటు తీర్థయాత్ర చేసి మళ్ళీ తిరిగి వచ్చాడు ఆశ్రమానికి. అట్లా కొంతకాలం గడుస్తూ ఉండగా కదాచిత్ రేణుకా యాత గంగాయాం పద్మమాలినం. ఒకనాడు జమదగ్ని మహర్షి యొక్క భార్య రేణుక తీర్థం తీసుకురావటం కోసం, నీటిని తీసుకురావటం కోసం గంగానదికి వెళ్ళింది. ఆ సమయంలో గంగానదిలో ఒక గంధర్వరాజు అప్సరసలతో జలక్రీడలాడుతూ ఉన్నాడు. అయితే తీర్థము తీసుకురావటము కోసము వెళ్ళినటువంటి రేణుక ఆ గంధర్వరాజైనటువంటి చిత్రరథుడిని చూసి కించిత్తు ఆకర్షితురాలై అక్కడే ఉండిపోయింది. వెంటనే తన భర్త జమదగ్ని మహర్షి చేస్తూ ఉండేటటువంటి హోమము ఆ సమయము దాటిపోతుందేమో అని వెంటనే భయపడి ఇక మళ్ళీ తిరిగి వచ్చి భర్త ఎదురుగా నిలబడింది. అప్పటికే ఆలస్యం అవటం వలన భర్త శపిస్తాడేమోనని భయపడుతూ ఆ జల కలశాన్ని అతని ముందు ఉంచి చేతులు జోడించి నిలబడి ఉంది. జమదగ్ని ముని అట్లా నిలబడి ఉన్నటువంటి తన భార్యను చూచి తన భార్య గంధర్వరాజు పట్ల ఆకర్షితురాలయ్యింది అన్నటువంటి విషయాన్ని తెలుసుకొని చాలా కోపముతోని తన కుమారులతో, ఓ కుమారులారా, ఈ పాపి అయినటువంటి స్త్రీని వధించండి అని ఆజ్ఞాపించాడు. కానీ ఆ కుమారులెవ్వరూ జమదగ్ని మహర్షి యొక్క ఆజ్ఞను నెరవేర్చలేదు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత నాలుగవ అధ్యాయము ఇరవై ఐదవ శ్లోకము. దైవమేవా పరే యజ్ఞం యోగినః పర్యుపాసతే బ్రహ్మాగ్నావపరే యజ్ఞం యజ్ఞేనైవోపజుహ్వతి. దైవమేవాపరే యజ్ఞం యోగినః పర్యుపాసతే బ్రహ్మాగ్నావపరే యజ్ఞం యజ్ఞేనైవోపజుహ్వతి. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.